హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్నమాట. లిస్ట్లో వచ్చింది ఒకరికి, ఇచ్చింది మరొకరికి. ఈ మ్యాటర్ మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే దీనికన్నా ముందు ఈ విషయం ఏంటంటే, ఇప్పుడు లిస్ట్ ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు అయితే ఏరియా వైజ్గా శాంక్షన్ చేస్తున్నారు కదా. అలా శాంక్షన్ చేసే ప్రాసెస్లో కొంతమంది ఫ్రాడ్స్ ఉంటారు కదా. సో ఎక్కడో ఒక దగ్గర ఎల్ ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళ అది కలెక్ట్ చేసుకొని, ఇక్కడ ఇన్ని డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి, ఇందులోనే మీకు డబల్ బెడ్రూమ్ వచ్చింది, మీరు కొంత మనీ ఇవ్వండి, అది రిపేర్ అంటే పెండింగ్లో ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసి మేము మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము అని చెప్పేసి కాల్స్ చేస్తున్నారు. అవి మాత్రం అంటే ఫేక్ కాల్స్ అనే చెప్పాలి, రియల్ కాదు. రియల్గా అయితే వాళ్ళు అనౌన్స్ చేస్తారు కదా, మన గవర్నమెంటే అనౌన్స్ చేస్తుంది, సో అండ్ సో మీరే కట్టుకోండి అని చెప్పేసి మనకి అమౌంట్ ఇస్తుందా, లేదంటే అవే ఇచ్చేసి మీరే రిపేర్ చేసుకోండి అని చెప్తుంది, ఏదో ఒకటి చెప్తుంది. అంతేకాని ఇలా మధ్యవర్తులతో ఫోన్ చేయించి ఇల్లు సగం మీరు పెట్టుకోండి, సగం మేము మేము పెట్టుకొని రి రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి అడగరు ఎవరు. అలా మిమ్మల్ని టెంప్ట్ చేయడానికే ఎవరో ఒకరు మీకు ఇల్లు వచ్చింది, మీరు ఇంత ఇవ్వండి అమౌంట్ అని చెప్పేసి అలా ఫేక్ కాల్స్ అయితే వస్తున్నాయంట. ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళకు కొంచెం అలర్ట్గా ఉండండి. తెలియని వాళ్ళైతే ఇంకా కథం బుట్టలో పడిపోతారు. అమ్మ ఎట్నో గట్లా ఎంతో ఎంతో పైసలు ఇస్తున్నాం కదా, మనం నిజాయితీగా ఉండి పైసలు ఇస్తున్నప్పుడు వాళ్ళు కూడా నిజాయితీగా ఉండి ఇస్తారని గ్యారంటీ లేదు కదా. సో అది మర్చిపోతాం మనం. ఆ విషయంలో మనం నిజాయితీగా ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా రిటర్న్ ఇస్తారు అని ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ. సో అది మర్చిపోకండి, ఎవరు మోసపోకండి. అయితే ఇప్పుడు ఈ ఒకరికి వచ్చింది డబుల్ బెడ్రూమ్, ఇంకొకరికి ఇచ్చారు, అది ఎక్కడ ఎలా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అర్హులకే డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పించండి. ప్రతాప సింగారం గ్రామస్తులు డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇస్తామని మా భూములు తీసుకొని ఇతరులకు ఆ ఇండ్లను కేటాయిస్తున్నారని ప్రతాప సింగారం గ్రామానికి చెందిన బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. సో ఏంటి మొత్తం మ్యాటర్ ఏంటి అంటే, డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇస్తామని మా భూములు తీసుకొని ఇతరులకు ఇండ్లను కేటాయిస్తున్నారని ప్రతాప సింగారం గ్రామ గ్రామానికి చెందిన బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి అర్హులకు దక్కాల్సిన రెండు పడకల గదుల ఇండ్లను పార్టీ కార్యకర్తలకు, అనుచరులకు కేటాయించారని కేటాయించాలని అధికారులపై ఒత్తిడి తెస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఈ మేరకు మంగళవారం బోయిన్పల్లిలోని తన నివాసంలో మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డిని కలిసి తమకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బాధితులు లక్ష్మి, స్రవంతి, మహాలక్ష్మి, లావణ్య, రాధిక తదితరుల మీడియాలతో తమ గోడును వెల్ల వెల్లబోసుకున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఘట్కేసర్ మండలం ప్రతాప సింగారం గ్రామంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం కోసం ఎస్సీ బీసీలకు సంబంధించిన భూములను ప్రభుత్వం తీసుకున్నారు. నిర్మించిన రెండు పడకల గదుల్లో తొంభై ఇండ్ల ఇండ్లను భూములు కోల్పోయిన స్థానికులకు కేటాయిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. గతంలో లబ్ధిదారుల ఎంపిక కోసం సోషల్ ఎకనామికల్ సర్వే కూడా చేశారని అన్నారు. అయితే గతంలో నిర్మించిన లబ్ధిదారులకు కాకుండా ప్రస్తుతం కొత్త పేరు లిస్టులో చేరాయని వారి ఇండ్లకు వెళ్ళి అంటే ఎంక్వైరీ చేశామని, అధికారులు సర్వే చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకొని అర్హుల ఇండ్లు ఇవ్వకుండా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అనర్హులకు ఇప్పిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. అర్హులకి ఇండ్లను కేటాయించాలని గత మూడు రోజులుగా ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఆందోళన చేస్తున్నారని కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు కూడా చేసినట్లు తెలిపారు. అయినా అధికారులు పట్టించుకోకపోవడంతో న్యాయం కోసం స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డిని ఆశ్రయించినట్లు తెలిపారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ అర్హులకే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. అధికారులు, అధికార పార్టీ నేతల ఒత్తిళ్లు త తలొగ్గకుండా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి లబ్ధిదారులకు గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు దృష్టికి సమస్యను తీసుకువెళ్లి బాధితులకు న్యాయం చేయాలని కోరినట్టు మల్లారెడ్డి చెప్పారు. సో ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు, బాధితులు పాల్గొన్నారు. అర్థమైంది కదా? సో వచ్చిన ఇండ్లు కూడా వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నారు. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Thank you.